మే నెలలో ధనుస్సు రాశి యొక్క ఫలితాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పొడసూపుతాయి. ఎందుకు పొడసూపుతాయండి అసలు ఆర్థికపరమైన ఇబ్బందులు అంటే ఒక బడ్జెట్ లేకపోవటం వలన. ఇంటి ఇల్లాలకి బడ్జెట్ తెలియాలి. ఇంట్లో పనిచేసేటువంటి పని మనిషి దగ్గర నుంచి బయట ఇల్లు ఊడ్చేటువంటి పని మనిషి వరకు ఎంత ఖర్చు అవుతుంది, నెలసరి ఖర్చు మనకి ఎలా ఉంది, వంట సామాగ్రి దగ్గర నుంచి గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి ఖర్చులు వేసుకొని దానికి తగ్గట్టుగా మనం ఆచరించినట్లయితే ఆర్థిక ఇబ్బందులు అనేవి అసలు రానే రావు. మన సంపాదన ఎంత, మనం ఖర్చు చేస్తుంది ఎంత, దాచింది ఎంత, ఈ యొక్క ఆలోచనలన్నీ కేవలం ఇంటి ఇల్లాలకి ఎక్కువగా ఉండాలి. పురుషుడు ఎంతసేపటికి డబ్బు సంపాదించి తీసుకొచ్చి భార్య చేతిలో పోయటం మంచిది. ఎందుకంటే ఆమెకి బాధ్యత పెరుగుతుంది. అమ్మో మా ఆయన అరుస్తాడేమో అని చాలా జాగ్రత్తగా చేస్తుంది. ఇది అర్థం చేసుకోలేనటువంటి పురుషులు చాలామంది నా పవర్ తగ్గిపోతుందేమో అని చెప్పేసి వాడి జేబులోనే ఉంచుకొని ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ పెంచుకున్నప్పుడు ఆ ఫ్రెండ్స్ ఏదో మాట అనగానే అహంకారంతో కానివ్వండి, లేకపోతే నా స్టేటస్ దెబ్బతింటుందనే విషయంతో కానీ వందలాది రూపాయలు తీసి ఖర్చు చేసేటువంటి లక్షణాలు అత్యధికంగా కనిపిస్తుంటాయి చాలామందికి. అంటే వీడికి అలవాటు లేకపోయినా అలవాటు చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. అప్పుడే ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అనేవి మనిషి జీవితంలో పొడసూపుతాయి. మనసా నిల్వదు కోతి చందమున కొమ్మల్ వట్టులు గాడిడిన్ అన్నట్టు ఈ మనసు అట్లాంటిది. మరి నువ్వు జీవించే దేనికండి? మీ అమ్మ నాన్న, నీ భార్య, పిల్లలు అభివృద్ధిలోకి రావటం, దైవ చింతన, అది పరిపూర్ణత్వానికి నిదర్శనం. వాళ్లతో కలిసి చక్కగా బయటికి వెళ్ళటం, ఒక దేవాలయాన్ని సందర్శించడం, సంసారం సుఖం అన్నీ చూసుకునేటువంటి వ్యక్తి యొక్క జీవితం ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పండి. ఇవన్నీ అలవాటు చేసుకోవాలి. అప్పుడే మానవ జీవితం సుసంపన్నమై వెలుగొందుతుంది. అంతేగాని ఊరికే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే ఏమవుతుంది? ఆర్థిక ఇబ్బందులు రాక కాయగూరలు బేరం చేసి ఆడేటువంటి సంప్రదాయ లక్షణం కేవలం స్త్రీలకే ఉంటుంది. మగవాళ్ళు చాలా తక్కువ మంది కాయగూరలు కొనేటప్పుడు కూడా బేరం ఆడరు. ఎంత బాబు అంటారు, ఒక అరకిలో వెయ్యి అంటాడు. అవి ఏరటం కూడా బద్ధకమే, ఏరరు సరిగ్గా, సర్లే అని పడేస్తుంటారు. ఇవన్నీ పురుషులు నేర్చుకోవాలి. ఏంటా మరి ఇంత రేటు చెబుతున్నావు, ఇస్తావా కిలో ఇంత రేటుకి అని మనం అడగాలి మొట్టమొదట. వాడు ఈయన ఏదో బేరం ఆడుతున్నాడులే సరే కానీలే అని చెప్పేసి ఇస్తాడు, ఎందుకంటే అమ్ముకోవాలి కదా.
అట్లా లౌక్యంగా ఉండాలి. ఆ కాయగూరలే కదా, మన దగ్గర డబ్బులు చాలా ఉన్నాయిలే పర్వాలేదు, వాడు బతకాలి కదండి అంటే, రిక్షా ఎక్కి రిక్షా వాడు పది పది రూపాయలు అడిగితే ఆ పర్లేదని ఇచ్చేస్తే ఎట్లా? ఏమైనా ఇక్కడే కదా ఇంత దూరం అంటే వాడు శ్రమ చేస్తున్నాడండి అంటే ఎట్లా? కాబట్టి ఆర్థిక దుస్థితి ఎందుకు వస్తుందో మనం నేర్చుకుందాం. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాలి. అందుచేత మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్తున్నాం. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేటువంటి ప్రభావం రానియకుండా మీరు జాగ్రత్త పడండి. ప్రయాణపరమైనటువంటి చికాకులు కూడా వస్తాయి. నా వల్ల కాదు వెయిట్ చేయటం, కారు మాట్లాడదామని చెప్పి కారు మాట్లాడుకుని వెళ్ళిపోతుంటారు చాలామంది. అలాగే కుటుంబ అనారోగ్యాలు, అధికారపరమైన ఇబ్బందులు, బంధుమిత్ర సహాయం చేయి కొంత ఊరట, సంఘ గౌరవాతల కోసం అధిక ధన వ్యయం చేయటం ఈ రాశి వారి యొక్క నైజం ఈ నెల. అందుచేత ఆచితూచి ఈ రాశి వాళ్ళు, ధనుసు రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ నెలంతా కూడాను. పొదుపు అనేటువంటిది ఏ విధంగా చేయగలం, ఆర్థిక సమస్య నుంచి మనం ఏ విధంగా బయటపడతాం, ఏ విధంగా మనం నిర్ణయాలు తీసుకుంటే అందరం కలిసికట్టుగా చక్కగా జీవితం జీవితం సాగిస్తామని ఆలోచిస్తే మాత్రం చాలా చక్కటి యోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు, చక్కగా గడుపుకోవచ్చు జీవితాన్ని. ఎందుకంటే ఈ అనంతకాల చక్రంలో అనుక్షణం కూడా ఆరాట పోరాటమే మానవుడికి. ఈ ఆరాట పోరాటాన్ని నుంచి మనం చక్కగా సామరస్య ధోరణితో ఆనందంగా వెల్లివిరిసి జీవితం బాగుండాలంటే ఈ సూత్ర ప్రాతిపదికలు పాటించాల్సిందే తప్పదు. వీళ్ళకి దిశ తూర్పు ఉత్తరం. వీళ్ళు కొలవలసినటువంటి దేవత లక్ష్మీదేవి. లక్ష్మీ సహస్రనామ స్తోత్రం కానీ కనకధారాస్తవం కానీ చదువుకుంటే ఆర్థిక చిక్కుల నుంచి ఆ తల్లి బయటపడటానికి ఆస్కారాన్ని ఇస్తుంది. వీళ్ళు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తూ మల్లెపూలతో లక్ష్మీదేవిని కొలిస్తే చక్కటి యోగవంతమైన సత్ఫలితాన్ని పొందుతారు అని చెప్పేసి తెలుసుకుందాం.